కష్టపడింది దానికి ఉపయోగం ఏముందని చెప్పేసి చాలా బాధపడినారు. అందుకే ఇవి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో బాగా టైం ఉంది సార్, మనకి ఇంకా టైం ఉంది, ఏమి ఇబ్బంది ఏదైతే చేయగలుగుతామో ఇవన్నీ తగ్గించుకోవాలి, కొన్ని కొన్ని తగ్గించుకొని వైద్యానికి ఏదన్నా ఇన్ని అరాచకాలు జరుగుతా ఉంటే దేవుడే దేవుడే చూస్తూ చూస్తూ ఉంటాడు, ఎప్పుడో ఒకటి ఏదో ఒకటి పనిష్మెంట్ ఇస్తాడు, ఈ కూడా నేను పోడు. ఇవన్నీ ఎన్నో జరుగు, ఇవన్నీ జరిగినప్పుడే జరుగుతాయి. ఎందుకంటే ఎవరైనా కానీ జరిగినప్పుడే చేస్తారు. అది జరిగినప్పుడు చేసినప్పుడు తర్వాత బాధపడతారు. అందుకే ఏదున్నా కూడా నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఇక్కడ ఎలాంటి సమస్యలు లేకుండా ముందుకు పోతా ఉంటా. అది ఈరోజు తప్పు చేసామేమో అనిపిస్తా ఉంటా. ఎందుకంటే ఆ రోజే మనము అది ఏదైతే మాటకు మాట వాళ్ళు సమాధానం మనం చెప్పింటే ఆ రోజు ఈ పరిస్థితి ఉండే. ఎందుకంటే మనం ఎవరు మాట్లాడినా సరే రాజకీయంగా మాట్లాడుతాను వదిలేసి అదే పొరపాటు చేసాం అంటారు. అదే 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 అది కాదు కాదు అనేది కాదు కానీ సృష్టిస్తాడబ్బా, ఏం చేస్తాడు, ఏ రకంగా చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా ఆయన పిఎం ఇస్తూ హాస్పిటల్ బాగా చేశాడు, మన స్కూల్ ఉపాధి ఇచ్చాడు, ఇన్ని రకాలుగా ఇంటింటికి బియ్యాన్ని ఇచ్చాడు. తర్వాత మెడికల్ కాలేజ్ ఇచ్చాడు, బైపాస్ రోడ్ ఇచ్చాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చాడు, ఇన్ని రకాలుగా ఆ సైడ్ అంతా మూడు రోజులంతా బాగా చేశాడు. మళ్ళీ అన్ని కూడా ఈ రోజు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ముందు పోయినాడు. మళ్ళీ ఏదైనా చంద్రబాబు నాయుడు మరి ఏదైనా చేసినాడనేది ఉందే, కనపడతా ఉందే. అంటే ఏదున్నా వైద్య రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ ఒకటి, ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ ఎందుకు పెడతారంటే ఎన్టీఆర్ పెట్టకపోతే బతకలేదు.
యాళ్ళ
అన్ని రకాల అమ్మఒడి తల్లబడి ఏమంటారు తల్లి కూడా. ఇవి ఎందుకంటే ఇది కాదు కావాల్సి ఉండేది. ఇవన్నీ కూడా ఏమంటారు ఇప్పుడు మీరు ఖచ్చితంగా మీ స్కీమ్ ఏదైనా ఉంటే పెట్టండి, అవన్నీ కాదు. కానీ ఏదున్నా లేకపోతే ఏదో ఇప్పుడు యువతని విద్యావంతుల్ని నీవు మూడు వేల రూపాయలు ఇచ్చేసి వాళ్ళని దగ్గర తీసుకుందాం అంటే వాళ్ళ వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే నేను చదివి చదువులు చదివి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండామా అని చెప్పేసి. మళ్ళీ ఇరవై లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఎన్ని లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఎక్కడ క్యాలెండర్ విడుదల చేసి ఎక్కడ ఉద్యోగాలు? ఆ ఏమన్నా ఏ ముందడగండి వెనక ఏం చెప్పుకోరా, చెప్పినవన్నీ చెప్పలేనివన్నీ చెప్పినారు. పదహైదు వేల ఐదు వందల కోట్లు భారాన్ని కరెంటు భారం మా మా ప్రజల మీద వేసినారు. ఇప్పుడు ఎందుకు వేసినారు ఇవన్నీ? ఇప్పుడు అప్పుడేమో లిమిట్ ఉండే, కరెంటు బిల్ ఎంత ఉంటే మీ అనేది. ఇప్పుడు కరెంట్ బిల్ పెంచినాక అది పెరిగిపోతుంది కాబట్టి ఎంక్వైరీ చేసి తీసేస్తారు. ఇదే ఉండేది కథ. ఏదున్నా కూడా వచ్చినంత చాలు, బాగా సంతోషంగా ఉండా మా కుటుంబాలు అనుకునే పరిస్థితి ఉన్నప్పుడే న్యాయంగా న్యాయపరంగా న్యా ఇచ్చిన హామీలు నెరవేర్చిన వాళ్ళకి గుర్తించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఇవన్నీ అంతవరకు జీవితాంతకాలు కట్టాల్సిందే కదా మనము. ఆ మున్సిపాలిటీ ఇప్పుడు చాలా మంది మన ఇంట్లో మన ఇంట్లోకి మున్సిపాలిటీ ట్యాక్స్ పెరిగింది తెలుసా? మున్సిపాలిటీ ట్యాక్స్ పెరిగింది బాగా, అంటే కనపడకుండా పెంచినారు అవన్నీ కూడా. ఎంత పెంచినారంటే అందరికీ తెలుసు, ఇంట్లో కట్టేవాళ్ళు మేమంతా కడతాం అది ఇప్పుడు. ఆ రిజిస్టర్ వాల్యూ ఎంత కట్టాలంటే ఏ విధంగా దోచుకొని తింటున్నారో, సంపద సృష్టిస్తున్నారో, మన మీద మన మీద భారం వేసి సంపద సృష్టిస్తారు. వేరే విధంగా ఇండస్ట్రీస్ తెచ్చి మళ్ళా పదమూడు లక్షల కోట్లు నిధులు తెస్తా ఉన్నాం అనే ఎక్కడ అంటే ఇవన్నీ కూడా చూసేదానికి మీడియాలో వినేదానికి సరిపోతారు. కానీ ఈ రకంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేస్తుండే పని ఇంకా ఎంతో మాట్లాడినారు చాలా మంది. ఏం మాట్లాడినారు? వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా ముప్పై మూడు వేల మంది ఆ మహిళ కనపడకుండా పోయినారండి. ఇది చెప్పి చెప్పి మాకే ఆసరికి వచ్చింది మీడియా మీడియాలో. ముప్పై మూడు వేల మంది మహిళలు వాలంటీర్ ద్వారా మాయమైపోయినారని చెప్పేసి ఇంటెలిజెన్స్ ప్రకారం, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా జరిగిన సమస్య ఉందని చెప్పేసి పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఎక్కడ ఈరోజు లేదు, ఆయన కనపడడం లేదు. ఏదున్నా కూడా ఆయనకే నేను ఊడికి చేస్తామంటాడు. మళ్ళీ ఏమిది, ఓ పార్టీ పెట్టి ఓ పార్టీ తరఫున మీరు ఉండాలనే నమ్మకంతో ఆ అన్ని రకాలుగా ఆ కాపు కులానికి సంబంధించిన వాళ్ళు అనుకుంటే ఈ రోజు పరిస్థితి ఏమైతా ఉందంటే ఆయన ఉపాధి చూసుకున్నారు కానీ వేరే విధంగా కాదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మేము మాట్లాడితే ఆ జనసేన వాళ్ళు మాట్లాడేదానికి ప్రయత్నం చేసి మాట ఏదో మాట్లాడతారు, మన మాట మాట్లాడితే వాళ్ళు కూడా మాట్లాడతారు. ఇది కాదు మేము చెప్పేది కూడా మీరు కూడా ఆలోచన చేయండి. మళ్ళీ ఈ రోజు ఆందోళన మీకు ఏ విధంగా ఈ రోజు పదవులు వచ్చినాయో చెప్పండి. మళ్ళీ ఏ విధంగా మీకు ఈ కూటమిలోన ఏ రకంగా మీకు రేషన్ షాపులు కానీ లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి అంగన్వాడీ వచ్చిన విషయాలు కానీ, లేకపోతే ఇంకా మామూలుగా దీంట్లో ఉండే చిన్న చిన్న ఉద్యోగాస్తులు ఎన్ఆర్ఈజీలో కానీ ఊరికే ఇవన్నీ ఎందుకంటే ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటారు కానీ నీకెందుకు చేసేకపోతారు పని. ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం ఏమైందంటే తెలుగుదేశంలో ఉన్న నాయకులు కూడా మెత్తగైపోయినారు. ఈయన చేసే పనులకి ఏదో అన్ని రకాలుగా ఈరోజు మళ్ళీ బియ్య బియ్యాన్నే మర్చిపోయారు. బియ్యాన్ని దోచుకొని ఎవరు ఎవరు చేసినది అందరికీ తెలుసు. ఆ విషయంలో అందరికీ ఎన్నోసార్లు మీడియా ద్వారా చెప్పినా కూడా ఆ విషయమే లేదు, ఊసే లేదు. వాళ్ళ పార్టీ వాళ్ళే వచ్చినారు, వాళ్ళ ఆ డైరెక్టరే వచ్చినారు, వాళ్ళ డైరెక్టర్ వచ్చి పట్టుకొని ఫోటోలు తీసి ఎంఆర్ఓ సెక్రటరీ విఆర్ఓ పోయి దాంట్లో చూసుకొని వచ్చిన పొద్దున్న వీడియో తీసినారు కాబట్టి బయట పైన మీడియా తీసినారు కాబట్టి. అది లేకపోతే ఆడ దాదాపుగా పద్దెనిమిది వందల సంచులు ఉంటే ఆడ ఉండేది నూరు సంచులు. మళ్ళీ ఈ విధంగా ఎన్ని అన్యాయం చేస్తా ఉందంటే ప్రజలు కనపడటంలే. ఆ రోజు ఏమన్నా అంటే మన మీద ఆ కబ్జా కబ్జా చేశారు, కబ్జా చేశారు, కబ్జా చేశారు. ఏంది కబ్జా అని అర్థం కాలే. ఆ ఈ విధంగా ఎందుకంటే వాళ్ళు స్పీడ్గా ప్రజల్లోకి తీసుకుపోతారు ఏమన్నా కానీ. మన వాళ్ళు ఇంతమంది ఉన్నా కూడా మనం ఒక మాట మాట్లాడరు, స్పీడ్గా పోతారు వాళ్ళది. ఒక అబద్ధాన్ని చెప్పాలంటే స్పీడ్గా వాళ్ళు తీసుకుపోతారు. అదే దాంట్లో ఉండే టెక్నిక్ అది. అందుకే ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించుకోవాలి. ఈ రోజు మేము ఓడిపోయి ఇంట్లో కూర్చుంటే మాకేం సంతోషంగా ఉన్నాం, బాగా ఫ్రీగా ఉన్నామని చెప్పేసి అనుకున్నాం. అయినా మా ప్రజలు మా వద్దకు వచ్చి మా వాళ్ళ ఇబ్బందులు కూడా చెప్తా ఉంటారు. అంటే మా ఎవరు వచ్చినా మేము వింటాం, ఏదైతే సాయం చేస్తాం, లేకపోతే ప్రయత్నం చేస్తాం. ఏదున్నా మీరు ఎప్పుడైతే ఆలోచన చేస్తారో ఆ రోజే రాష్ట్రం బాగుపడుతుంది. కానీ మీలో ఆలోచన లేనంత వరకు మీరు మన డబ్బులు అందరూ ఏమన్నా రాబోతు జగన్మోహన్ ఇంటి నుంచి ఇస్తారా? ఎంతమంది మాట్లాడలేదు. మేము పోయినప్పుడు గడప గడప పోయినప్పుడు కూడా కరెంట్ ఛార్జీలు పెంచినప్ప, కాయగూరల రేటు పెరిగప్ప, నూనె రేటు ఇప్పుడు పోయినాయి కదా. మళ్ళీ ఆ రోజు మన మా మందు బాబులకంతా ఏం చెప్పా, అయ్యి అన్ని తగ్గించేస్తా నేను అయిపోయాను. అదే బ్రాండే, మన బ్రాండ్ ఏం మార్చు, అదే బ్రాండే, అదే కథే, అదే రేటుగా పెంచినాడేమో కానీ తగ్గిందో లేదో తెలియదు. పెంచినాడా? అంతే. మళ్ళీ మందు బాబులు ఆలోచన చేసుకోవాలి ఇవన్నీ కూడా. షాపులు గ్రామాల్లో నీళ్ళ దొరుకుతాయి లేదు కానీ బెల్ట్ షాపులో మందు దొరుకుతుంది బాగా. పోటీ పడి గ్రామాల్లో కూడా ఇప్పుడు ఏమైతుంది, కొన్ని చోట్ల చూసాం కదా, పోటీ అంటే ఈ గ్రామానికి ఇంత కట్టాలి నువ్వు అని నాలుగు లక్షలు మూడు లక్షలు కట్టి సంవత్సరం అంతా అనుకోవాలి వాళ్ళు. అట్లా పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. సరే, ఎన్ని చెప్పినా ప్రజల్లో మార్పు వచ్చే వరకు ఏమీ చేయలేము. అది హండ్రెడ్ పర్సెంట్. గాలి వస్తే కొట్టుకుపోతారు అంతే. మేము ఈవీఎంల ద్వారా గాలి వచ్చింది, ప్రజల ద్వారా కాదు, ఈవీఎంల ద్వారా గాలి వచ్చింది, మేము కొట్టుకుపోయినాం.
ఎనిమిది ఆ ఎనిమిది సీట్లు వచ్చిన వాళ్ళు, పది సీట్లు వచ్చిన వాళ్ళు బీజేపీకి ఎనిమిది వస్తాయి. ఇరవై ఒక సీట్లు వచ్చినా ఇరవై ఇరవై సీట్లు గెలుస్తాయి. ఆ తొంభై వేలు, ఇరవై వేలు, డెబ్బై వేలు మెజార్టీలు చూస్తే విపరీతమైన అది. ఇవన్నీ పవన్ కళ్యాణ్ బాగా తెలుసు కాబట్టి ఏం మాట్లాడలేకపోతున్నాడు. ఇప్పుడు సైలెంట్ గా ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు కూటమి ఉన్నంత వరకు మేము ఉంటాము, పదవుల్లో ఉంటాము అనేది డిసైడ్ అయిపోయినారు. ఆ ఈవీఎం మీద మన సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా మన ఎంపీలు పిలిపించి మాట్లాడి అన్ని రకాలుగా దాని మీద అందరూ అన్ని పార్టీల వాళ్ళు కూడా దృష్టి పెడతా ఉన్నారు. ఇప్పుడు మాకు బ్యాలెట్టే కావాలి. ఎక్కడ ఏ దేశంలో కూడా ఈవీఎంలు లేవు, మన దేశంలోనే మన రాష్ట్రంలోనే ఈవీఎంలు ఉండేది. ఈ ఈవీఎంలు ఉన్న ఏమంటా అంటే పోయినసారి జగన్మోహన్ రెడ్డి కోసం నూట యాభై సీట్లు అంటే ఇది చేయలేరు. ఇప్పుడు ఎప్పుడైతే ఎలక్షన్లు అయిపోతాయో, ఓటింగ్ అయిపోతుందో, ఇమ్మీడియట్ గా అవి ఆఫ్ చేసేస్తారు. అమెరికా పోయి మాట్లాడతాం మనం. ఇది ఏం పెద్ద సంగతి ఈవీఎంలు మార్చేది టెక్నాలజీ. ఇదేమైంది, హండ్రెడ్ వరకు వచ్చిస్తారు. నూరు ఏమి పెద్ద సంగతి. ఎంత మేధావులు ఉన్నారంటే దేశంలో అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు మన ఇండియాలో చాలా మంది ఉన్నారు. ఆ టెక్నిక్ తెలుసుకున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు, లోకేష్ గారు ఇద్దరు కనపడలే. ఎక్కడికి పోయినారో ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా తెలియదు వీళ్ళు ఎక్కడికి పోయినారో అనేది. One one week ten days అంత పకడ్బందీగా వాళ్ళు వ్యూహం రచించి మళ్ళీ ఈరోజు రాష్ట్రంలో మాకు ఫార్టీ పర్సెంట్ వస్తే పదకొండు సీట్లు, ఫార్టీ పర్సెంట్ ఓట్లు వస్తే పదకొండు సీట్లు. ఓ మీడియా సర్వేలో చెప్తా దాదాపుగా తొంభై ఎనిమిది సీట్లు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డికి, ఇది ఖచ్చితంగా చెప్తామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. సర్వేలన్నీ మనకే, ఏ సర్వే కూడా కేకే సర్వే మనకి ఏదో కేకే సర్వే లాస్ట్ వచ్చే దాంట్లో నా పేరు ఉంది, ఆరం వస్తుంది కాదు, కేకే సర్వే అది లాస్ట్ సర్వే అది. ఆ కేకే సర్వేలో పదహైదు వస్తాయి వైఎస్ఆర్సీపీకి అంటే దాంట్లో మా పేరు కూడా ఉంది. వాళ్ళ మళ్ళీ ఆడిపోయావన్నీ అంటే ఈ సర్వేలు కూడా తారుమారయ్యారు, కంబం పట్టిపోయింది సర్వే ప్రజల్లో ప్రజా తీర్పు తీసుకున్న వాళ్ళందరూ. అందుకే ఏదైనా అని మనం కూడా గట్టిగా మన పార్టీ పరంగా పదవులు వచ్చినాక పదవులకు న్యాయం చేసే విధంగా మనమంతా కూడా కష్టపడి కృషి చేసి ముందుకు తీసుకుపోతే పార్టీ బలంగా ఉంటే మనం బలంగా ఉంటాం, మనం ఉంటేనే పార్టీ ఉంటుంది. లేకపోతే ఈ జీవితాంతం ఇంకా రాజకీయం మర్చిపోవాల్సిందే అవకాశం ఉండే పరిస్థితి లేదు. బాగా కష్టపడదాం, అందరూ కష్టపడదాం. ఎన్నో రకాల సమస్యలు చేసేవాళ్ళు చాలా మంది అని చెప్పేసి ఊరికే ఉన్నారు. ఎందుకంటే అది ఏం దాని గురించి ఆలోచన చేసే పనిలే. కానీ యాడికైతే ఆడిగా మాకు కూడా మనసు గట్టి చేసే పనిలే, ఇంతే కదా అనే పని. దానికే ఏదున్నా కూడా వచ్చిన పదవుల కన్నా అర్థం చేయమని చెప్పేసి దయచేసి పార్టీ పరంగా వచ్చిన పదవులు న్యాయం చేసేదానికి పనిచేస్తాం. రాజకీయం అంటేనే డబ్బుతో కూడుకునే పని. డబ్బు లేకపోతే రాజకీయం లేదు ఇప్పుడు పరిస్థితిలో. అప్పట్లోనే ఏమో అసలుకి ఆ పరిస్థితులు వేరే, ఇప్పుడు పరిస్థితి ఎట్లయిపోయిందంటే కోట్లకు దాటిపోయింది పరిస్థితి వస్తా ఉంది. అవి కూడా సక్రమంగా మనము దాని మీద అందరికీ అందిస్తారంటే అందించే పరిస్థితి ఏం లేదు. మన మన ఎవరు యా పార్టీ వాళ్ళు ఇచ్చినా కూడా ఇచ్చిన దాంట్లో సగం ఇస్తారు, సగం కొడుతుంటారు. ఏదో డిస్ట్రిబ్యూషన్ సరిగా అయ్యే పరిస్థితే లేదు వాళ్ళకి. ఏదున్నా కూడా ఇచ్చినా ఉపయోగం లేదు. ఏమంటే అంత ఇచ్చేసాం, అందరికి అయిపోయి అందరికి ముట్టిందంట. మీరు వద్దులేండి వేరే వాళ్ళతో చేస్తాము, ఇది డిస్ట్రిబ్యూషన్ చేస్తామంటే నా ఇండ్రు మేమే చేయాలి డిస్ట్రిబ్యూషన్ అంటారు, నాకు గౌరవం ఉండదు అంటారు. ఆ రకంగా మనం చాలా దెబ్బతిన్నాం. ఎందుకంటే మనకు కూడా ఒకటి బీజేపీ అంటేనే ఇక్కడ వస్తుంది అని చెప్పేసి ప్రజలకి ఎక్కడొస్తుంది బీజేపీ అంటే ఆదంలోనా వచ్చే పరిస్థితి ఉంది. దీని మీద ఇప్పటికీ ధర్మవరం మీద మన మీద ఎంతో మంది ఎన్నో రకాలుగా ఎట్లా పోయినా ఇవి అని చెప్పేసి ఆలోచన చేస్తే తేలింది. అందుకే ఏదున్నా పదవులు న్యాయం చేయండి. మైనార్టీలు కూడా ఎందుకంటే కొంతమంది చూసాం ఎలక్షన్లోన కాంగ్రెస్కి ఓటేసినారు, దాన్ని ఏముంది ఐదు ఆరు వేలు నాలుగు మూడు నాలుగు వేలు ఓట్లు కాంగ్రెస్ పడి ఉంటాయి. మళ్ళీ దీంట్లో బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది వేశారు బీజేపీకి. ఇది కాదు, ఒక ఐక్యతతో ఉండి మనం ఏమైనా పని చేయకపోతే ఏడికైనా ఏం లే. ఇప్పుడు డెబ్బై రెండు వేలు ఓట్లు వచ్చాయంటే స్వతహాగా అభిమానం, పార్టీ మీద అభిమానం, మా మీద గౌరవంతోనే డెబ్బై రెండు వేలు ఓట్లు వచ్చిండే, అది సంతోషపడతా ఉన్నాం. ఎందుకంటే ఏం జరిగినా కూడా మనకంటూ పోయినసారి డెబ్బై మూడు వేలు వచ్చింటే ఈసారి డెబ్బై రెండు వేలు వచ్చాయి. ఇంకా రావాలా మనం చేసిండే పనులకి ఆ పదివేల మంది స్థలాలు కేటాయించే విషయంలో కానీ, ఆ అన్ని విధాలుగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, చేదోడు కానీ, పెన్షన్ల విషయంలో కానీ, ఏ టిడ్కో ఇండ్లు టిడ్కో ఇండ్లు ఫ్రీగా చేసిచ్చే విషయంలో కానీ, ఇన్ని రకాలుగా హాస్పిటల్ ఇచ్చే విషయంలో కానీ, బైపాస్ విషయంలో కానీ, డిగ్రీ కాలేజ్ విషయంలో కానీ ఎంతో మెజార్టీ వస్తుంది అనుకున్నాం. ఏం పా అభివృద్ధి అని కావాలనుకున్నారో లేకపోతే ఏదో రకంగా మాకి ఈ స్కీముల ద్వారా ఎక్కువ వస్తా అనుకున్నారో అని కూడా అదే ఆలోచన చేసే పని మేము కూడా చేయం. ఎందుకంటే ఇవి ఏదున్నా కూడా మన ఇవన్నీ కూడా ఈరోజు పదవులు ఇచ్చేది ఏమంటే రేపు జగన్మోహన్ రెడ్డితో కూడా గుర్తింపు ఉండేదానికి పదవులు ఇచ్చేది. ఇప్పుడు అందరూ కూడా అంటా ఉన్నారు, ఇప్పుడు పదవులు ఇస్తామంటే ఎవరు వస్తారు, ఇప్పుడు దరిదాపుకు వస్తున్నారు. ఇప్పుడు పదవులు ఇస్తామంటేనే ఇమ్మీడియట్ గా స్పందిస్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ఇస్తా ఉన్నాను, దయచేసి ఐడెంటిటీ కార్డు ఇవ్వండి అని చెప్పేసి నేను తెలియజేస్తాను. ప్రతి వారికి ఎవరెవరికైతే పదవులు వచ్చాయో ఒక ఐడెంటిటీ కార్డు ఇస్తే మనం కూడా చేయొచ్చు. ఇప్పుడు పెద్ద ఆ విధంగా చేసినప్పుడే మనకి వారికి గుర్తింపు వస్తుంది. అదే కాకుండా ఇప్పుడు గ్రామాల్లోనే ఇంటికి తిరుగుతా ఉన్నారు టీడీపీ వాళ్ళే, అన్ని చేసామంటాడు చంద్రబాబు నాయుడు, చూసాము అన్ని చేస్తే ఎవరైనా.